Hi, welcome to Kanuru Kaburulu. చూడండి, ఇక్కడ గోలగముడి వెంకయ్య స్వామి వారి దగ్గరకు వచ్చాము. ఇది ఎంతో పవిత్రమైనటువంటి ప్రదేశము. స్వామివారి సూత్రాలు ఎంతో బాగుంటాయి, ఆయన వాక్కులు. మీకు అవి కూడా పెడతాను, చూడండి. ఇక్కడ శనాదివారాలు విపరీతమైన రష్ ఉంటుంది. చక్కగా చాలామంది వస్తారు, వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు. ఇదంతా మందిరం అండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. ఇదంతా స్వామివారి మహాప్రస్థానం, మహాసమాధి మందిరం అండి. ఇది లోపల తీయకూడదు. చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. అందరూ వచ్చి దివ్యక్షేత్రాన్ని దర్శించుకోండి, మీ మీ కోరికలు నెరవేరుతాయని స్వామివారు చెప్పారు. చూడండి, ఇది భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆశ్రమం అండి. ఆయన ఉన్నప్పుడల్లా ఈ సూత్రాలు చెప్పేవారు. ఆకలై కొంగు పట్టేవానికి అన్నం పెట్టాలయ్యా, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలయ్యా, సంపూర్ణ విశ్వాసంతో ఇక్కడికి వచ్చి ఏదనుకుంటే అయ్యా అయ్యేదే కదయ్యా. చూడండి, ఇలాంటి క్యాప్షన్స్ అన్నీ కూడా స్వామివారు అందరికీ చెప్పారు. ఇలా జీవిస్తే మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పేసి స్వామివారు 1982 ఆగస్టులో శివైక్యమయ్యారు. అయినా ఎప్పుడూ లైవ్లోనే ఉంటారటండి ఇక్కడ స్వామి. కాటేజెస్ అవి చాలా బాగున్నాయి. 500 రూపీస్ ఏసీ రూము, మామూలు రూములు కూడా ఉన్నాయి, ఇంకా తక్కువేను. కానీ వెంకయ్య స్వామి వారి వైభవోత్సవం చూడాలంటే మనం గొలగమూడి రావాలండి. ఎంత అద్భుతంగానే ఉంది. చక్కగా ఆర్తులను అందరినీ కూడా ఆర్తిగా ఇక్కడ భోజనాలు కూడా ఎంతో బాగా సేవా దృక్పథంతో వడ్డిస్తారండి, విసుక్కోకుండా. చాలా అద్భుతంగా ఉంది. మీరు వచ్చి ఒకసారి క్షేత్రాన్ని దర్శనం చేసుకుని పుణ్యం పోగేసుకుంటారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. దీనిలో చక్కగా స్వామివారి మహాప్రస్థాన మండపం, సమాధి మండపం కూడా ఉంది, చూడండి.